నిత్యం మీ మధ్య ఉన్నాం. ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయి. చలపతి గారు చెప్పినట్లుగా రకరకాల పగటి వేషాలు వేసుకుని అందరూ కూడా వస్తున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను, విజయసాయి రెడ్డి గారిని ఆశీర్వదించాలని కోరుతున్నాను. ప్రజాసేవకు చిరునామా జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట చేయడం, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి నమ్మిన వాళ్ళని దగ్గరకు తీసి ఎంత దూరమైనా తీసుకుని వెళ్తారు ఆ కుటుంబం. ఉదాహరణ విజయసాయి అన్న. ఆ రోజు నుంచి ఈ రోజుకు ముందు ముందుకు కూడా ఆ కుటుంబాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టాడు. సలహాలు సూచనలు ఇస్తూ వయసులో చిన్నవాడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ముందుకు నడిపిస్తున్నటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎప్పుడైతే పార్టీ వదిలి వెళ్ళిపోయినాడో సరి అయిన బాహుబలి విజయసాయి రెడ్డి గారిని దించాడు జగన్మోహన్ రెడ్డి గారు nellore జిల్లాలో. వణికిపోయినాడు, నిద్ర పట్టట్లేదు, భయపడిపోయినాడు. విజయసాయి రెడ్డి గారి పేరు ఎత్తితేనే భయం అతనికి. అతని గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. ప్రభాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి భార్య nellore జిల్లా వదిలి వెళ్ళిపోవాల్సిందే. విజయసాయన్న పెద్ద మెజారిటీతో గెలుస్తున్నాడు. 7కు 7 స్థానాలు గెలుస్తున్నాం. పాత జిల్లాలో కూడా అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ భేరి మ్రోగించబోతా ఉంది. మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. భగవంతుడు రాసేసి ఉన్నాడు.
2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పాలన ఎలా ఉండింది, తెలుగుదేశం పాలనలో ఎలా బలవంతపు వసూళ్లు చేశారు, ఎలా వ్యాపారస్తుల్ని హింసించారు, ఎలా అవినీతికి పాల్పడ్డారు. అది చెట్టు నీరు అయితేనేమి, నాడు చెట్టు నీరు, ఆ తర్వాత ఏమో కమిటీలు, జన్మభూమి కమిటీలు, వీటిల్లో ఎలా అవినీతికి పాల్పడ్డారన్నటువంటి విషయం అందరికీ కూడా తెలుసు. తను కులరహితమైనటువంటి సమాజాన్ని నిర్మిస్తుందంట. ఎవరికి కులపిచ్చుండేది? తెలుగుదేశం పార్టీ అధినేతకు కులపిచ్చుంది. మా నాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కులాలకి మతాలకి అతీతంగా ఎవరైనా కూడా ఏ మతమైనా ఏ కులమైనా పేద బడుగు బలహీన వర్గాలైతే వాళ్ళందరికీ కూడా స్నేహహస్తం అందించి ఆదరించి వాళ్ళని సమాజంలో మిగతా సామాజిక వర్గాలతో సమాంతరంగా అభివృద్ధి చెందేటటువంటి ప్రయత్నం చేసినటువంటి మహానాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పరిపాలన ప్రశాంతమ్మా నువ్వు ప్రశ్నిస్తా ఉన్నావు, నువ్వు తెలుసుకోవాలి. ఇక రోడ్డు విస్తరణ కానీ జరిగితే నోటీసులు ఇవ్వకుండా, ఎవరు నోటీసులు ఎవరైనా కూడా ఏదైనా అవసరమైతేనే రోడ్డు విస్తరణ చేస్తారు, లేకుంటే చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రాంతాలు అభివృద్ధి చేస్తారే కానీ కావాలని ఎవరు రోడ్డు విస్తరణ చేయరమ్మా అన్నటువంటి విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి.
ఇక రోడ్డు విస్తరణ చేస్తే దానికి ఒక చట్టం ఉంది, ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ 2013. దాని ప్రకారం మార్కెట్ వాల్యూకి 2.5 టైమ్స్ కాంపెన్సేషన్ ఇస్తారన్నటువంటి విషయం ప్రశాంత్ రెడ్డికి తెలియాలి. ఫస్ట్ మొదట చదువుకోమను, చదువుకున్న వాళ్ళైతే ఏదైనా ప్రయోజనం ఉంటుంది. ఇవన్నీ కూడా మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది. ఇక పల్లెలన్నింటినీ కూడా పట్టణాలుగా మార్చేస్తుందంట ప్రశాంత్ రెడ్డి.